Welcome to CBI69 news.
ఇక్కడ రాళ్ళు వేశారు మళ్ళా చూశారా? వస్తా, దానికి కూడా వస్తారే. మిమ్మల్ని అందరినీ వదిలిపెట్టరు ప్రజలు, తరిమి తరిమి కొడతారు రేపటి నుంచి మిమ్మల్ని అందరినీ. గంజాయి బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్ ఇక్కడ కూడా వచ్చింది. పోలీసులు ఏం చేస్తానో అది తెలియదు. నిన్న కూడా ఆ డ్రామాకు కూడా వస్తా, విజయవాడలో జరిగిన డ్రామాకు కూడా వస్తాం. మీరు ఇలాంటి చిల్లర పనులు చేస్తే, చిల్లర మూకగాని చేస్తే, ప్రజలు తిరగబడితే మీ బట్టలిప్పి తరిమి తరిమి కొడతారు. బీ కేర్ఫుల్ అని హెచ్చరిస్తున్నా. ఈరోజే పవన్ కళ్యాణ్ గారు తెనాలిలో మీటింగ్ పెడితే చేతగాని పిరికి పందలు ఆయన వరాహి పైన రాళ్లేశారు.
ప్రతి ఎలక్షన్కి వైసీపీ నాయకులు అతను వాళ్ళ అధికారం మీద ఏదో ఒకటి రాళ్లదాడు, కత్తిదాడు ఏదో ఒకటి చేసుకొని సానుభూతి పొందాలని చూస్తున్నారు. అదే ఆ సానుభూతి చేసుకొని మా టీడీపీ నాయకుల మీద, చంద్రబాబు గారి మీద, అట్లే ఉమ్మడి అభ్యర్థి అయిన పవన్ కళ్యాణ్ మీద మళ్ళీ మా వైసీపీ గోండాలు దాడి చేయటం ఇది చాలా దారుణము. వాళ్ళు ప్రతి ఎలక్షన్ వచ్చినప్పుడల్లా ఏదో ఒక కుట్రతో దాడులు చేయించుకొని టీడీపీ మీద నట్టడం వాళ్ళకి ఆనవాయితీకి వచ్చింది. ఈరోజు చంద్రబాబు గారి మీద కావాలని వైసీపీ గోండాలు రాళ్ళు దాడి చేయటం బీసీ సోదరుడిగా నేను చాలా బాధపడుతున్నాను. తెలుగుదేశం పార్టీ అంటే బీసీల పార్టీ, బీసీలకు లైఫ్ ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ అంటే బీసీ పార్టీ, బీసీ పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ. ఈ దాడిని మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాను. ఇలాంటి దాడుల సంస్కృతి ఏపీ రాష్ట్రానికి మంచిది కాదని కోరుకుంటున్నాను.
కోడికత్తి డ్రామా అనేది ఒకటి వాళ్ళకి హ్యాట్రిక్గా దాన్ని పెట్టుకొని దాని ద్వారా లబ్ధి పొందాలని ఒక ఆలోచన ఆ రోజు వాళ్ళకు ఉంది. అలాగే బాబాయ్ హత్యను కూడా అలాగే చేసి అదే కోణంలో లాభం పొందాం అని ఒక ఆలోచనతో ఆ దుర్బుద్ధితో ఇవాళ క్యాట్ బాల్ అని ఒకటి ప్రయోగం చేశారు. కానీ చేసుకుంది వాళ్ళే, చేయించింది వాళ్ళే. దాన్ని సాకుపెట్టి ఇవాళ మన చంద్రబాబు గారిని హింసించాలి, నిన్న మన మీద జరిగింది, ఇవాళ ఈయన మీద చేస్తే ఏంటి, ఇది ఎవరో చేశారు అజ్ఞాత వ్యక్తులు అన్నట్టుగా దాన్ని ఫోకస్ చేయాలన్న దురుద్దేశంతో ఇది వైసీపీ వాళ్ళు చేసిందని నేను ఖండిస్తున్నా. వాళ్లే చేశారు బుద్ధిపూర్వకంగా.